రాజంపేటను జిల్లా కేంద్రం చేయాలని పునర్విభజన మొదలైనటువంటి దినం నుంచి జేఏసీ అనేటువంటిది ఏర్పాటు చేసుకొని వినూత్న రీతిలో రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఎన్నో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా ప్రజాగర్జనకు పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా సహకరించి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇక్కడి నుంచి ఈ ప్రజల యొక్క ఆకాంక్ష తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో రాజంపేట నియోజకవర్గం అయితే, కోడూరు నియోజకవర్గం అయితే అన్ని మండలాల ప్రజలు కూడా స్వచ్ఛందంగా మన ఇచ్చినటువంటి ఇరవై మూడవ తారీఖు బంద్కు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రజలు స్వచ్ఛందంగా సహకరించి వ్యాపారస్తులు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, విద్యార్థి సంస్థలు అన్ని కూడా సహకారం అందించి రాష్ట్ర ప్రభుత్వానికి మన యొక్క ఆకాంక్షను తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఆ దినం మొదలుపెట్టేటువంటి కార్యక్రమాలను కూడా విజయవంతమయ్యాయి. ఈ దినం జలదీక్ష ద్వారా ముఖ్యమంత్రి గారు జలాలు కనపడతానే హారతులు ఇచ్చి ఎంతో ప్రిఫరెన్స్ ఇస్తున్నాడు కాబట్టి జలాల ద్వారా మేము అడుగుతున్నాం ముఖ్యమంత్రి గారిని, అయ్యా రాజంపేట జిల్లా కేంద్రం చేయండి అని చెప్పి నీటిలో జలదీక్ష చేస్తూ అడుగుతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రైల్వే కోడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి జనసేన ఎమ్మెల్యే గారు శ్రీధర్ గారిని, వీప్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.